ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శివపురాణాన్ని సూత మహర్షి శౌనకాది ఋషులకు చెబుతూ ఉన్నాడు. అందులో భాగంగా అనేకమైనటువంటి కథలని, శివుడి యొక్క రకరకాల అవతార విశేషాలని గురించి ఎంతో శ్రావ్యంగా వినిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు సూత మహర్షి ఇంకా ఏ విధంగా చెప్తూ ఉన్నాడు శౌనకాది ఋషులకి. ఓ మహర్షులారా, పూర్వం ఒకానొక సమయంలో ఒక గొప్ప మహర్షి ఉన్నాడు. ఆయన చాలా తపస్సు చేశాడు. చాలా తపస్సు చేశాడు, కానీ ఆయన తపస్సు సిద్ధించలేదు. దాంతో తపస్సు సిద్ధించకపోవటంతో ఆయనకి మోక్షం రాలేదు. తిరిగి మానవ జన్మ లభించింది. ఆ మానవ జన్మ వ్యాఘ్రపాదుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణోత్తముడికి కుమారుడుగా జన్మించాడు ఈ పిల్లవాడు, ఆ మునీశ్వరుడు. సరే, పిల్లవాడికి ఉపమన్యువు అని పేరు పెట్టి తల్లిదండ్రులు పెంచుకోసాగారు. అయితే ఈ వ్యా వ్యాఘ్రపాదుడు అనేటటువంటి వాడు పేదవాడు, డబ్బు లేనివాడు. దాంతో ధనానికి ఇబ్బందులు కడుగు పడుతూ ఉంటాడు. కుటుంబ పోషణకే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. సరే, ఇటువంటి వాతావరణంలో ఆ పిల్లవాడు పెరుగుతూ ఉన్నాడు. ఉపమన్యువు అనే పేరుతో పెరుగుతూ ఉన్నాడు. అలా పెరుగుతూ ఉన్నటువంటి పిల్లవాడు ఒకానొక రోజు తల్లి దగ్గరికి వచ్చి పాలు కావాలని పేచి పెడతాడు. ఏడవటం మొదలు పెడతాడు. నా తోటి పిల్లలంతా పాలు తాగుతున్నారు, నాకు కూడా పాలు కావాలి అని చెప్పి ఏడవటం మొదలు పెట్టడంతో ఇంట్లో పాలు లేక పిల్లవాడి ఏడుపు ఎలా ఆపాలో తెలియని ఆ తల్లి బియ్యపు పిండిని నీళ్ళల్లో కలిపి పాలలా చేసి అవే పాలు అని చెప్పి కుమారుడికి ఇస్తుంది. అయితే పాలను చూడగానే ఎంతో ఇష్టంతో గబగబా తీసుకుని తాగబోతాడు ఆ పిల్లవాడు. తాగి నోట్లో పెట్టుకోగానే ఆ రుచి తెలుస్తుంది కదా, పాల రుచి కాదు అని చెప్పి తెలిసి ఆ రుచి నచ్చక దాన్ని ఇచ్చేసి తల్లికి మళ్ళీ నాకు పాలు కావాలి, నిజం పాలు కావాలి, పాలు నాకు వద్దు అని చెప్పి పేచి పెడతాడు తల్లి దగ్గర. సరే, ఆ పిల్లవాడిని దగ్గరికి తీసుకుని తల్లి కౌగిలించుకుని పిల్లవాడి గడ్డం పట్టుకుని చెబుతుంది, నాయన, మనం బీదవాళ్ళం, మనం పాలు తాగలేము. మనం పాలు తాగాలన్నా, భోగాలని అనుభవించాలన్నా, రకరకాల సౌఖ్యాలను అనుభవించాలన్నా, సుఖంగా ఉండాలన్నా పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి. కాబట్టి నీవు కూడా సదాశివుణ్ణి ఆరాధించు, ఆ ఫలితంతో నువ్వు పాలు తాగవచ్చు, ఏం కావాలంటే అవి పొందవచ్చు అని చెప్పి తల్లి చెప్పటంతో ఆ ఉపమన్యువు తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రితో విషయం చెప్పి, నేను సదాశివుణ్ణి ఆరాధించాలి అని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి తండ్రితో చెప్పడంతో తండ్రి కూడా చాలా సంతోషించి అతనికి పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశిస్తాడు. అలా పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశం తీసుకున్నటువంటి ఉపమన్యువు తల్లిదండ్రుల యొక్క అనుజ్ఞ తీసుకుని అనుమతి తీసుకుని హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేయటం మొదలు పెడతాడు. ఎంతో కఠి కఠోరమైన దీక్షతోటి హిమాలయాల్లో తపస్సుకి పూనుకుంటాడు ఉపమన్యువు. పిశాచ గణాలయ్యి అక్కడక్కడే తిరుగుతూ కనపడిన వాళ్ళని ఇబ్బందులు పెడుతూ ఉంటారు. సరే, వాళ్ళు ఈ చిన్న పిల్లవాడైనటువంటి ఈ ఉపమన్యువు ఒక పార్థివలింగాన్ని ఏర్పాటు చేసుకోవటం, శివ పంచాక్షరి జపించడం, పూజ చేయటం ఇదంతా చూసి వాళ్ళు అందరిలాగే ఈ పిల్లవాడిని కూడా ఏడ్పించాలి అనే ఉద్దేశంతో పిల్లవాడి దగ్గర దగ్గరికంటా వస్తారు. అయితే ఈ పిల్లవాడు ఏమాత్రం బెదరక కళ్ళు గట్టిగా మూసుకుని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని గట్టిగా ఉచ్చరిస్తాడు. తన శక్తినంతా ఉపయోగించి గట్టిగా చదువుతాడు. ఆ మంత్రము చెవిన పడటంతో శాపగ్రస్తులైన మునులు తమ శాపం తొలగిపోయి పూర్వపు రూపాన్ని పొందుతారు. వాళ్ళ శాపం పిశాచ జన్మ పోయి పూర్వపు రూపాలు వచ్చేస్తాయి. దాంతో వాళ్ళు కూడా సంతోషించి ఆ పిల్లవాడిని ఆశీర్వదించి అక్కడికి వెళ్ళిపోతారు. ఇలా చాలా కాలం పిల్లవాడు తపస్సు చేస్తూ ఉండగా శివుడికి ముచ్చటేస్తుంది. పరమేశ్వరుడికి ఆ పిల్లవాడిని చూసి ముచ్చటేస్తుంది. ముచ్చటేసి, ఇతడు చిన్న పిల్లవాడు కదా, ఎవరైనా ఏదన్నా చెబితే నా యొక్క పూజ నుంచి పక్కకు వెళ్తాడేమో, అసలు పరీక్షిద్దాం ఇతడి భక్తి ఎంత ఉందో అని పరమేశ్వరుడికి ఒక ఆలోచన కలిగింది. ఆలోచన కలిగి ఆయన పరమేశ్వరుడు సురేశ్వరుడు అనేటటువంటి పేరుతోటి పిల్లవాడి దగ్గరికి వచ్చాడు. వచ్చి, నాయన నేను సురేశ్వరుణ్ణి, నువ్వు గనక ఈ తపస్సు మానేసే, నువ్వు గనక నేను చెప్పినట్లుగా ఈ తపస్సు మానేస్తే నీకేం కావాలంటే అవి ఇస్తాను. నువ్వు పాల కోసం తపస్సు మొదలు పెట్టావు కదా, నీకు పాలు కావాలంటే పాలు ఇస్తాను, ఆహారం కావాలంటే ఆహారం ఇస్తాను, నీకేం కావాలంటే అవి నేను ఇస్తాను, ఈ తపస్సు మాత్రం ఆపేసే అని చెప్పి చెప్పటంతో పిల్లవాడు తపస్సు మొదలు పెట్టింది పాల కోసమే అయినప్పటికీ కూడా ఏదైనా అమృ అమృత పదార్థాన్ని, అంటే చక్కటి తీయనైన పదార్థాన్ని, రుచికరమైన పదార్థాన్ని తినటం మొదలు పెట్టిన వాళ్ళు అయిష్టంతో మొదలు పెట్టినప్పటికీ లేదా ఏదో కారణంతో మొదలు పెట్టినప్పటికీ కూడా ఎప్పుడైతే తినటం మొదలు పెడతారో దాన్ని వదిలిపెట్టలేక కడుపు నిండా తినాలనుకుంటారో, అదేవిధంగా ఈ చిన్న పిల్లవాడు కూడా తపస్సు మొదలు పెట్టడం అయితే పాల కోసమే మొదలు పెట్టాడు. కానీ శివ తపస్సు, శివనామ స్మరణ, పంచాక్షరి జపం ఎప్పుడైతే మొదలు పెట్టాడో శివభక్తి యొక్క అమృతంలో మునిగిపోయాడు.
దాంతో ఇక పాల మీద భ్రాంతి పోయింది ఆ పిల్లవాడికి. పోయి ఎట్టి పరిస్థితుల్లో సురేశ్వరుడు అనేటటువంటి ఆ మహానుభావుడు, ఆయన కూడా సదాశివుడే కదా, పరమేశ్వరుడే కదా, ఆ పరమేశ్వరుడు చెప్పడానికి అంగీకరించలే. నేను మానను, నేను తపస్సే చేస్తాను, పరమేశ్వరుడు కోసమే తపస్సు చేస్తాను అని చెప్పి గట్టిగా పూనుకుని తపస్సే చేయటం మొదలుపెట్టాడు. ఈ తపస్సే చేస్తాను అని చెప్పి చెప్పడమే కాకుండా ఆ సురేశ్వరుని అక్కడి నుంచి వెళ్ళిపోమని గద్దిస్తాడు ఈ పిల్లవాడు, చిన్న పిల్లవాడు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని చెప్పి గద్దిస్తాడు. అది చూసినటువంటి పరమేశ్వరుడు చాలా సంతోషించి నిజ రూపంలో ప్రత్యక్షమై ఈ పిల్లవాడు కోరిన వరాలన్నింటినీ కూడా ఇచ్చాడు. అది సురేశ్వరుడి యొక్క అవతార విశేషం. ఆ తర్వాత అవతార విశేషాలని మన తర్వాత భాగాల్లో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.